మృతి నొందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. హల్లెలూయా. మరి మా పెదనాన్నగారి యొక్క ప్రయాస అంతటిని కూడా విడిచిపెట్టి ఆయన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోయి నెమ్మది పొందుతుంది. హల్లెలూయా. ఇదెంతో గొప్ప ధన్యత, ఎంతో గొప్ప సంతోషం. క్రైస్తవులు కన్నీరు కార్చే కన్నా ఆనందించడం మేలు. ఎందుకంటే పరలోక రాజ్యపు ద్వారములు తెరవబడి ఆత్మ కోసం ఎదురు చూస్తాయి. వీరు దేవుని కలుసుకుంటారు. మా పెదనాన్నగారు దేవుని కలుసుకున్నారు. ఇదెంతో గొప్ప ఆదరణ, ఎంతో గొప్ప సంతోషం, ఎంతో గొప్ప సమృద్ధి. మరి దేవుడు ఇలా అంటున్నాడు, ఎవరైతే ఆయన రాజ్యంలోకి వస్తారో వారు నిత్యము పాటలు పాడుతూ, నిత్యము దేవుని స్తుతిస్తూ, నిత్యము దేవుని ఘనపరుస్తూ ఉంటారు. అది చాలా సంతోషం కదండి. ఈ లోక ప్రయాస అంతటిని కూడా మనము విడిచిపెట్టి దేవునితో సంతోషించడానికి వెళ్ళడం. మరణం ఎంతో ధన్యమైనది క్రైస్తవులకి. మా పెద్దనాన్నగారు ఇప్పుడు ఆ ధన్యతలో ఉన్నారు. ప్రభు నామం బట్టి దేవుని స్తుతిస్తున్నాను. మరి మా పెద్దమ్మ గారికి, అలాగే కుమారుడు కుమార్తె కుటుంబానికి దేవుడు బలమైన ఆదరణ ఇప్పటికే ఇచ్చాడు. ఇంకను ఆదరించి కుటుంబాలను బహుగా నడిపించి దైవికమైన దీవెనలో సమృద్ధిలో దేవుడి కుటుంబాన్ని నిలవబెట్టును గాక. ఆమేన్. మరొక చిన్ని ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి, నీకు స్తోత్రములు ప్రభువా. ఇదిగోనైనా నీ దీన దైవ దాసురాలకు నువ్విచ్చిన ఈ సమయం బట్టి నీకు వందనాలు ప్రభువా. మా పెదనాన్నగారు నీ సన్నిధిలో ఉన్నారని మేమెంతో సంతోషిస్తున్నాం. ఎందుచేతననగా మానవుని ప్రయాస ప్రయాణము తుదకు పరలోక రాజ్యము దేవుని సన్నిధిలో గడపడమే.
నవీన్, వెళ్ళు ఇక్కడి నుంచి.
ఆ సన్నిధిలో ఆయన తన ప్రయాస అంతా కూడా ఇక్కడ విడిచిపెట్టి ప్రభు సన్నిధిలో ఆయన శాంతి సమాధానం పొందుతూ నిన్ను స్తుతిస్తున్నారు. మేమైతే ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినము ఇదిగో ప్రభువా, ఈ సమయం మేము ఈ కూడికలో ఉన్నాం. అయితే ప్రభువా, నీవైతే ఆత్మని దగ్గర పెట్టుకొని సంతోషిస్తున్నావు. ఏదైనాను మన్నైనది వెనుకటి వలె మన్నైపోను, ఆత్మ దేవుని యొద్దకు పోను. అయ్యా, ఆత్మ నీ దగ్గరుంది, అందును బట్టి నీకు స్తోత్రాలు. మా పెద్దమ్మని ఆదరించు ప్రభువా, ఆ బిడ్డని మీరు హత్తుకోండి.